మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఆంధ్రప్రదేశ్లో ఇక కొత్త మంత్రివర్గం కొలువుదీరింది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు వివిధ సమీకరణాలతో తన కేబినెట్ కూర్పు చేశారు. గతానికి భిన్నంగా ఈసారి కొత్త వారికి ఎక్కువ మంత్రి పదవులు ఇచ్చారు. కేబినెట్లో బీసీలకు, మహిళలకు ప్రాధాన్యం కల్పించారు. సీనియర్లు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి సహా 8 మంది బీసీ నేతలకు అవకాశం ఇచ్చారు. మహిళల్లో టీడీపీ మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, సవితను మంత్రి పదవి వరించింది. కొత్త కేబినెట్లో చంద్రబాబు కాపు, కమ్మ సామాజిక వర్గాలకు సమ ప్రాధాన్యం ఇచ్చారు. రెండు సామాజిక వర్గాలకు చెరో 4 పదవులు కేటాయించారు. కాపుల్లో పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు, పవన్, దుర్గేష్లకు మంత్రి పదవులు కేటాయించారు. కమ్మ సామాజిక వర్గంలో పయ్యావుల కేశవ్, నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, గొట్టిపాటి రవికుమార్కు అవకాశం దక్కింది. అదేవిధంగా ఇతర వర్గాలకు చంద్రబాబు తన కేబినెట్లో స్థానం కల్పించారు. రెడ్డి సామాజిక వర్గంలో సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ఎం వరప్రసాద్ రెడ్డికి మంత్రులుగా అవకాశం కల్పించారు. ఎస్సీ కోటాలో డోలా బాల వీరాంజనేయ స్వామి, వంగలపూడి అనిత, ఎస్టీ కోటాలో గుమ్మడి సంధ్యారాణికి మంత్రి పదవులు దక్కాయి. ముస్లింల నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఆర్యవైశ్య వర్గం తరఫున టీజీ భరత్కు మంత్రి పదవులు వరించాయి. ఇక చంద్రబాబు తన మంత్రివర్గంలో తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన 10 మందికి చోటు కల్పించారు. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో 25 మంది మంత్రులకు అవకాశం ఉండగా 21 మంది ఎమ్మెల్యేలున్న జనసేన పార్టీకి 3, 8 మంది ఎమ్మెల్యేలున్న బీజేపీకి 1, 135 స్థానాలున్న టీడీపీకి సీఎం సహా 21 మంత్రి పదవులు దక్కాయి. ఈసారి అనూహ్యంగా శాసన మండలి నుంచి ఎవరికీ మంత్రి పదవి ఇవ్వలేదు.